చంద్రఘంట మనకు పూజ లోపల ఘంటానాదం చేస్తాం. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షస కురు ఘంటానాదం కృత్వా తత్ర దేవతాహ్వానలాంఛనం అని చెప్పేసి మనము ఘంటానాదం చేస్తాం. అంటే ఎక్కడైతే ఘంటానాదం చేస్తారో అక్కడ రాక్షసులు ఉన్నట్లయితే రాక్షసులు అందరూ కూడా వెళ్ళిపోయి దేవతా శక్తి అనేది అక్కడ తిరుగుతూ ఉంటుందని చెప్పేసి పూజ ప్రారంభం లోపల ఘంటానాదం చేస్తాం. అలాగే ఈ చంద్రఘంట అమ్మవారిని ఆరాధన చేయడం వల్ల అటువంటి దుష్ట శక్తులు, మనల్ని పీడించే శక్తులు, మనలో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోయి పాజిటివిటీ అంతా కూడా మన చుట్టూ, మన ఇంటి చుట్టూ కూడా తిరుగుతూ. ప్రవరారూఢ చండకోపాస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విశ్రుత. ఇది ధ్యాన శ్లోకం అమ్మవారిది. ఏమనుందండి? పిండజ ప్రవరారూఢ. రూఢ అంటే వాహనం. అమ్మవారు ఏ వాహనంపై ఈ కనిపిస్తుందట అంటే పులి, వ్యాఘ్రం, వ్యాఘ్ర వాహనం అంటే వ్యాఘ్రం అంటే పులి. పులి వాహనం పైన అమ్మవారు పది చేతుల లోపల ఇంతకుముందు చెప్పుకున్నట్లు కదా గద, ఖడ్గము, విల్లు ఇవన్నిటిని కూడా ధరించి, పద్మము, అక్షమాల, కమండలము ధరించి, అపరద అభయహస్తములు ధరించి అమ్మవారు ఉంది. అంతే.